ఇంతకుముందు రవి అలా అన్న కలిసిండు.
అని మీరు చెప్పిన
ఈ వారంలో 12 పాటలు రికార్డింగ్ చేసినావు అంటే గంత నీకు గంత అన్ని అవకాశాలు వస్తున్నాయా?
నిజంగానే నేను ముచ్చట చెప్తానా, వివి నాయక్ అనే పిల్ల చేసిన 12 పాటలు చేసిన.
వాస్తవం నమ్మొచ్చా? వారంలో 12 పాటలు అంటే మామూలు ముచ్చట కదా.
వివి నాయక్ అనే పిల్లగాని దగ్గర పోయిన నెల ఒకటే నెలలో 22 పాటలు చేసిన. ఒప్పుల కుప్ప పాటలు చేసిన. నేను చేయడం కాకుండా బయటి వర్క్స్ కూడా ఎవరైనా ఫోన్ చేస్తే నువ్వు తమ్ముడు మంచిగా చేస్తాడు చేసిన.
22 పాటలు కొన్ని ఒక 4-5 కొంచెం కొంచెం మొత్తం వద్దు, లిరిక్లే కొంచెం కొంచెం.
ఓకే తప్పకుండా. నిన్నే నమ్మానమ్మా నిన్ను ప్రేమించానమ్మా, నువ్వెక్కడ ఉన్నావో తెలియక శిలలా మిగిలానమ్మా, నీతోనే ప్రతి జన్మ అనుకున్న జాబిలమ్మ, మాటైనా చెప్పకుండా వెళ్ళిపోయావెందుకమ్మా, నువ్వు పోతూ పోతూ నా ప్రాణాన్నే తీసుకుపోయావమ్మా, నీ వెంటే నా ఆశలన్నీ మోసుకపోయావమ్మా, నిన్నే నమ్మానమ్మా నేను ప్రేమించానమ్మా, నువ్వెక్కడ ఉన్నావో తెలియక శిలలా మిగిలావమ్మా.
ఒకటి
సుట్టపు సూపు కని వచ్చిండురో, సూటి పెట్టిండురో, సైగ చేసిండురో, సాటుకు రమ్మని సెంపగిల్లినాడురో, సరసాలాడమని నన్ను పిలిసినాడురో, వరసకు భావనని వగలు బలికెరో, ఎంత మాయగాడురో నా మనసు దోచెరో, నా నడుము మడతకు మంత్రమేసినాడురో, నలుగురిలో నా కొంప ముంచినాడురో.
కొంటే పాట ఇది కదా.
అవును.
2
మూడోది మన ఏ పుల కుప్ప వయ్యారి బామ వద్దకు వస్తే వద్దంట, ఇది మన ఛానల్కు.
3
ఏటిలోని పడవ మునిగిపోతుందే నువ్వు వెళ్ళిపోతుంటే, ఏ పొగ కాసిన సేను ఏడ్చిందే నువ్వు దూరం అవుతుంటే, ఎన్నడూ లేనిది ఎన్నేలమ్మ నాపై నిప్పుల వర్షం కురిపించే. ఇది ఒక పాట చేసిన, ఇది మంచి బ్రేకప్ సాంగ్.
బ్రేకప్స్ ఎక్కువ బ్రేకప్.
ఈ ఎక్కువ బ్రేకప్ సాంగ్స్ చేసిన. నా సిన్ని సిన్నరివే నా సిట్టి లోకానివే, నన్నెట్లా మరిసినవే, నా ముద్దుల మురిపానివే, ఓ రంగుల రాట్నానివే, నువ్వు ఎందుకు అడిగినవే, నిండు కుండలాగా నిండుకున్నదమ్మ నా గుండె నిండా నీ రూపం, నువ్వెళ్ళిపోయాక ఎండిన సెరువల్లే మారిందే నా ఎద నీ కోసం, ఈ కన్నీళ్ళ కోసమే నా చెలియా నిన్నే ప్రేమించింది, కడదాకా కలిసుందమే చెలియా నన్నే కాదనకే. ఇది రవాణా దగ్గర చేసిన నాకు నచ్చిన పాట.